జిల్లాలో వెనుకబడినటువంటి తరగతుల కోసం, అదేవిధంగా సంచార జాతుల నిరుద్యోగుల కోసం e-rickshaw పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దానికి సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మనం ఏ విధంగా చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపెట్టబోతున్నాను ఈ వీడియోలో. ఇక్కడ మీరు చూసినట్టయితే brtoptop.telangana.gov.in అని ఇది ఒక తెలంగాణకు సంబంధించిన అఫీషియల్ పేజ్ అండి. Telangana state most backward classes development corporation అని ఉంటుంది. ఇది తెలంగాణకు సంబంధించిన ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అండి. మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ auto rickshaw at tourist places అని ఉంది చూడండి. ఇది ప్రెస్ చేయగానే మనకి ఇక్కడ ఈ బాక్స్లో కనబడే విధంగా మెసేజ్ వస్తుంది. ఇది open registration for all Telangana district except Rangareddy and Hyderabad. హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ రంగారెడ్డిలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఇది అప్లై చేసుకోవడానికి వీల్లేదు. ఏజీ లిమిట్ వచ్చేసి 21 నుండి 40 వరకు అండి. డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి టౌన్లో వచ్చేసి 1,50,000, రూరల్ ఏరియాలో వచ్చేసి 2 లక్షల వరకు ఉండొచ్చండి. ఈ విధంగా మనం ఈ గైడ్లైన్ను యాక్సెప్ట్ చేసినట్టయితే మనం ఒక అఫీషియల్ పేజీ అయినటువంటి ఈ దీంట్లోకి ఎంటర్ అవుతాం. ఇక్కడ చూడండి, e-rickshaw at tourist place అని వచ్చింది. ఇక్కడ మనం ఏం లేదండి, మన యొక్క ఆధార్ నెంబర్ ఎంట్రీ చేయగానే ఇది సబ్మిట్ అని ఎంట్రీ చేయగానే మనకు ఒక ప్రొఫార్మా అనేది ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనం ఏ డిస్టిక్ వాళ్ళైతే ఆ డిస్టిక్ పేరును సెలెక్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి ప్రతి డిస్టిక్కు కొన్ని రివర్ పాయింట్స్ అంటే టూరిస్ట్ ప్లేసెస్ అనేటివి వీళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వీరాంజనేయ టెంపుల్ కొండగట్టు, నరసింహస్వామి టెంపుల్ ధర్మపురికి ఇక్కడ టూరిస్ట్ ప్లేస్ల కింద ఇది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కామారెడ్డిలో చూస్తే నిజాం సాగర్ ప్రాజెక్టు, ఇలా ప్రతి దానికి ఉంటుందండి. మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో మీ యొక్క ప్రాంతానికి దగ్గరలో ఉన్నటువంటి టూరిస్ట్ ప్లేస్లకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇక్కడ అప్లికెంట్ పేరు, అప్లికెంట్ ఫాదర్ నేమ్, జెండర్ ఈ విధంగా మనకు కామన్గా తెలుసు. ఇక్కడ ఏజీ మాత్రం చూడండి 21 to 40 వరకే ఇచ్చారు. సో బాగా గుర్తుంచుకోండి, ఆ ఏజ్ వాళ్ళు మాత్రమే అక్కడ ఈ స్కీమ్కి అనేది ఎలిజిబిలిటీ అవుతుంది. సో ఇక్కడ ఖచ్చితంగా caste certificate number issued by the Mee Seva caste certificate ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళు ఏ కమ్యూనిటీ చెందిన వాళ్ళు అన్న విషయం కూడా మనం ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా అన్నీ నింపిన తర్వాత ప్రజెంట్ అడ్రస్సు ఈ విధంగా ఉంటుంది, పర్మనెంట్ అడ్రస్ ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉంటే మీరు అవి సబ్మిట్ చేయాలి. ఇక్కడ మీరు చూడండి, ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ అవసరం అండి. సో అది లేకపోతే మీరు ఇది అప్లై చేయడానికి ఆస్కారం లేదు. So caste certificate issued by the tahsildar, మనం మీ సేవ ద్వారా తీసుకున్నటువంటి అప్లికేషన్ దానిపైన తహసీల్దార్ సిగ్నేచర్తో సహా ఉండాలి, ఆ డాక్యుమెంట్ ఖచ్చితంగా ఉండాలి, ఇది మనం అప్లోడ్ చేయాలి. అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్ కంపల్సరీ అండి. మీ యొక్క photograph, signature uploaded allowed format PNG or JPG, photo అనేది తీసాక జేపీజీ ఫార్మాట్లో కానీ మీరు ఎంట్రీ చేయొచ్చు. ఐడెంటిటీ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఎలక్షన్ ఐడి కానీ, రేషన్ కార్డులు కానీ, ఈ విధంగా. కాపీ ఆఫ్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్, ఎవరైనా 7th 10th inter చదివినటువంటి వాళ్ళు ఉన్నా కూడా మీ యొక్క సర్టిఫికెట్లను అప్లోడ్ చేయాలి. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ ఇది కంపల్సరీ అండి. మీరు ఇది లేకపోతే ఈ స్కీమ్ అనేది అప్లై చేయడం కూడా వేస్ట్. కాబట్టి డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటేనే ఇది అప్లై చేయండి. చేసి ప్రీవ్యూ అని ఇలా ప్రీవ్యూ అని ఎంట్రీ చేయగానే సబ్మిట్ అని ప్రెస్ చేయాల్సి ఉంటుందండి. సో మీరు ఈ విధంగా ఈ యొక్క e-rickshaw పథకాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.